Hello friends, welcome back to our channel. Uttar Pradesh Triveni సంగమంలో పుష్కరానికి ఒక్కసారి జరిగే మహాకుంభమేళా వేడుకలో ముస్లింల మత మార్పిడికి ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆల్ ఇండియా ముస్లిం జమాత్ అధ్యక్షుడు మౌలానా షాహబుద్దీన్ రిజ్వీ బరేల్వి తీవ్ర ఆరోపణలు చేశారు. మహాకుంభమేళా జరిగే ప్రాంతం వైపు ముస్లింలు వెళ్లొద్దని ఇటీవల ఆదేశాలు ఇచ్చిన బరేల్వి తాజాగా మరో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. హిందూ కార్యక్రమంలో ముస్లింల మత మార్పిడి తంతు జరగబోతున్నట్లుగా మాకు విశ్వసనీయ సమాచారం అందింది. ఈ విషయాన్ని రాష్ట్ర సీఎం యోగి ఆదిత్యనాథ్ దృష్టికి తెస్తూ ఓ లేఖ రాసా. ఇక చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర సర్కార్దే అని బరేల్వి అన్నారు. సనాతన ధర్మాన్ని పాటించే హిందువులు నడిపే దుకాణాల నుంచి పూజా సామాగ్రిని కొనుగోలు చేయాలని రాబోయే భక్తులకు గతంలో అఖిల భారతీయ అఖాడా పరిషత్ పిలుపునిచ్చిన తరుణంలో భిన్నమైన ఆరోపణలు వెల్లువెత్తడం గమనార్హం. కుంభమేళా జరిగే ప్రాంతాల్లో స్థానిక ముస్లింలు వ్యాపారాలు చేసుకోకుండా అడ్డుకోవాలనే ఉద్దేశంతో కొన్ని హిందూ సంస్థలు కుట్రలు పన్నుతున్నాయని ముస్లింలు, ఇతర మతాల నేతలు ఆరోపణలు గుప్పిస్తున్నారు. All India Shia Personal Law Board ప్రధాన కార్యదర్శి మౌలానా యాసూబ్ అబ్బాస్ మరోలా స్పందించారు. ముస్లింలు కుంభమేళా పరిసరాలకు వెళ్లిన ముస్లింలకు వచ్చే నష్టమేమీ లేదు. ఒక ప్రార్థనా స్థలానికి వెళ్లినంత మాత్రాన ముస్లిం వ్యక్తి తన మత విశ్వాసాన్ని మార్చుకునేంత బలహీన స్థాయిలో ఇస్లాం లేదని అన్నారు. ఇదిలా ఉంటే ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు యూపీ సర్కార్ మరింత జాగ్రత్తలు తీసుకుంటోంది. ఐదవ పవిత్ర స్నానానికి ట్రాఫిక్ జామ్ భద్రతపై అధికారులు దృష్టి సారించారు. గత నెలలో అమృత స్నాన్ సమయంలో జరిగిన తొక్కిసలాటలో ముప్పై మంది భక్తులు మరణించారు. దీంతో ఈసారి ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. జనవరి పదమూడున ప్రారంభమైన కల్పవాస కాలం ముగింపును సూచించే మాఘ పూర్ణిమ పవిత్ర స్నానానికి ముందు భద్రతను కట్టుదిట్టం చేశారు. ట్రాఫిక్ జామ్ల నేపథ్యంలో ఇప్పటికే ప్రయాగ్రాజ్ను వాహనాలు లేని జోన్గా మార్చారు. కల్పవాస్ అంటే ఒక పవిత్ర నది దగ్గర ఒక నిర్దిష్ట కాలం నివసించడం, ఉపవాసం, స్వీయ క్రమశిక్షణ, ఆత్మ పరిశీలన, ఆధ్యాత్మిక శుద్ధికి కట్టుబడి ఉండటం. మాఘ పౌర్ణమి రోజున జరిగే ఐదో రాజస్నానానికి మూడు కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా. భక్తుల భద్రత కోసం మొత్తం నూట ముప్పై మూడు అంబులెన్స్లను మోహరించారు. మహాకుంభనగర్లోని నలభైకి పైగా ఆసుపత్రులు అప్రమత్తంగా ఉన్నాయి. నూట ఇరవై ఐదు అంబులెన్స్లు, ఏడు రివర్ అంబులెన్స్లు సిద్ధం చేశారు. కుంభమేళాలో భక్తుల ఆరోగ్యం కోసం చిన్న ఆపరేషన్ నుంచి పెద్ద సర్జరీలు చేసే వరకు ప్రతి విభాగం ఏర్పాటు చేయబడింది. మహాకుంభ్లో రెండు వేల మెడికల్ ఫోర్సెస్, మహాకుంభ నగర్లో స్వరూపరాణి నెహ్రూ హాస్పిటల్ ఏడు వందల మంది మెడికల్ ఫోర్సెస్ హై అలర్ట్ మోడ్లో ఉన్నాయి. రెండు వందల యూనిట్ల బ్లడ్ బ్యాంక్స్ సిద్ధంగా ఉన్నాయి. రెండు వందల యాభై పడకల ఆసుపత్రిలో రిజర్వ్ చేయబడ్డాయి. మహాకుంభ నగర్లో ఐదు వందల పడకల సామర్థ్యం కలిగిన ఆసుపత్రి సిద్ధంగా ఉంది. ఆయుష్ మంత్రిత్వ శాఖ నుంచి నూట యాభై మంది వైద్య సిబ్బందితో ముప్పై మంది నిపుణులైన వైద్యులు మోహరించబడ్డారు. ఢిల్లీ ఎయిమ్స్, బనారస్ హిందూ విశ్వవిద్యాలయం నిపుణులు కూడా ఉన్నారు. నగరంలో భారీ ఎత్తున పోలీసులు మోహరించారు. వివిధ ప్రాంతాల్లో ట్రాఫిక్ కదలికల్ని పర్యవేక్షించడానికి డ్రోన్లు ఉపయోగిస్తున్నారు. పారామిలిటరీలు, ర్యాపిడ్ యాక్షన్, యూపీ పోలీస్ దళాలు మోహరించబడ్డాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.